చిల్లకూరు మండలం తూర్పు కనుపూరు గ్రామంలోని శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి జాతరకు వాకాడు ఆర్టీసీ డిపో ద్వారా పలు చోట్ల నుంచి నూట ఐదు సర్వీసులు నడుపుతున్నామని డిపో మేనేజర్ పెద్ద పెంచలయ్య తెలిపారు.
కోటా బస్టాండ్ నుంచే కాకుండా సూళ్లూరుపేట, నాయుడుపేట, గూడూరు నుంచి కూడా కర్పూరకు ప్రత్యేక సర్వీసులు నడుపుతున్నామన్నారు.
మొత్తం నూట ఐదు బస్సులు అయితే మేము ఆపరేట్ చేస్తున్నాము. మరి ఆ సందర్భంలో గూడూరు డిపో నుంచి ముప్పై బస్సులు వస్తాయి. అదే వెంకటగిరి డిపో నుంచి పది బస్సులు వస్తాయి. తర్వాత వాకాడ్ డిపో నుంచి ఇరవై ఐదు బస్సులు పెడుతున్నాము. తర్వాత సూళ్లూరుపేట డిపో నుంచి పది బస్సులు వస్తాయి. అదేవిధంగా నెల్లూరు వన్ పది బస్సులు వస్తాయి. నెల్లూరు టూ నుంచేసి ఒక పదిహేను బస్సులు వస్తాయి. నెల్లూరు వన్ నుంచి కూడా పదిహేను బస్సులు వస్తాయి. ఈ బస్సులన్నీ కూడా తూర్పు కనుపూరు జాతరకి ప్రయాణికులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము సక్సెస్ఫుల్గా ప్రయాణికుల యొక్క అవసరత తీర్చి అన్ని బస్సులు కూడా ఎలాంటి ఇబ్బందులకు గురి కాకుండా మేము ప్రయాణికులకి సదుపాయాలన్నీ కూడా అరేంజ్ చేసాము. అది మీకు ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాం.
చెప్పండి సార్.
కోట కనుపూరు వచ్చేసి ముప్పై ఐదు రూపాయలు, గూడూరు కనుపూరు వచ్చేసి నలభై ఐదు రూపాయలు. అదేవిధంగా కనుపూరు వచ్చేసి ముప్పై ఐదు రూపాయలు, నాయుడుపేట తూర్పు కనుపూరు వచ్చేసి అరవై రూపాయలు, సూళ్లూరుపేట తూర్పు కనుపూరు వచ్చేసి తొంభై రూపాయలు. ఇవన్నీ కూడా ప్రయాణికులకి అంటే వన్ అండ్ హాఫ్ ఫేరు అవన్నీ కూడా ఏం లేకుండా నార్మల్ ఫేరే అరేంజ్ చేయటం జరిగింది. మరి ప్రతి ఒక్కరు కూడా ప్రయాణికులు సహకరించి ఆ సద్వినియోగాన్ని ఉపయోగించుకుంటారని చెప్పేసి మీకు విన్నవిస్తున్నాను.